Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. కొన్ని వేల సంవత్సరాల క్రితం మన భారత భూభాగంలో విలసిల్లిన ఒక గొప్ప నాగరికత గురించి తెలుసుకోబోతున్నాం. అదే సింధులోయ నాగరికత. ఈ నాగరికత గురించి మీకు తెలుసా? ఇది ప్రపంచంలోని మొట్టమొదటి పట్టణ నాగరికతలలో ఒకటిగా పరిగణించబడుతుంది. దాని నగరాలు, దాని నిర్మాణాలు, దాని ప్రజల జీవన విధానం అన్నీ ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. మనం ఈ వీడియోలో సింధులోయ నాగరికత ఎక్కడ అభివృద్ధి చెందింది, దాని ముఖ్యమైన నగరాలు ఏవి, వారు ఎలా జీవించారు, వారి కళలు, వారి నమ్మకాలు ఏమిటి, ఇంకా ఈ గొప్ప నాగరికత ఎలా అంతరించిపోయింది అనే అనేక ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన విషయాలను మీ ముందుకు తీసుకువస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ ప్రయాణంలో నాతోపాటు ఉండాలంటే మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. తద్వారా నేను పెట్టే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలన్నీ మీకు వెంటనే అందుతాయి. ఇప్పటికే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మీ ప్రోత్సాహమే నాకు స్ఫూర్తినిస్తుంది. సరే, అయితే ఇప్పుడు మనం సింధులోయ నాగరికత యొక్క రహస్యాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. Are you ready? సింధులోయ నాగరికత క్రీస్తుపూర్వం 3300 నుండి 1300 వరకు వర్ధిల్లిన ఒక విశిష్టమైన కాంస్యయుగపు నాగరికత. ఇది ప్రధానంగా నేటి పాకిస్తాన్ మరియు వాయువ్య భారతదేశంలోని సింధు నది మరియు దాని ఉపనదుల వెంబడి విలసిల్లింది. ప్రపంచంలోని మొట్టమొదటి పట్టణ నాగరికతలలో ఇది ఒకటిగా గుర్తింపు పొందింది. తనదైన ప్రత్యేక ముద్రను చరిత్ర పుటల్లో వేసింది. సింధులోయ నాగరికత యొక్క స్థావరాలు. హరప్పా. సింధులోయ నాగరికత యొక్క ముఖ్యమైన స్థావరాలలో హరప్పా ఒకటి. పంజాబ్ ప్రాంతంలో ఉన్న ఈ నగరం ఈ నాగరికత యొక్క తొలి తవ్వకాలలో ఒకటిగా నిలిచింది. ఇక్కడ లభించిన విశాలమైన ధాన్యాగారాలు మరియు బాగా నిర్మించిన కోటగోడలు ఆనాటి అభివృద్ధి చెందిన నిర్మాణ శైలిని చాటుతున్నాయి. హరప్పా ఒక ముఖ్యమైన పరిపాలనా మరియు ఆర్థిక కేంద్రంగా విలసిల్లింది. మొహెంజో దారో. సింధ్ ప్రాంతంలో ఉన్న మొహెంజో దారో సింధు లోయ నాగరికత యొక్క మరొక ముఖ్యమైన పట్టణ కేంద్రం. మృతుల దిబ్బగా పిలువబడే ఈ నగరం తన విశాలమైన పట్టణ ప్రణాళికతో ఆశ్చర్యపరుస్తుంది. ఇక్కడ కనుగొనబడిన గొప్ప స్నానవాటిక, గ్రేట్ బాత్ మరియు పెద్ద ధాన్యాగారం ఆనాటి పట్టణ జీవనానికి మరియు సామాజిక వ్యవస్థకు అద్దం పడుతుంది. లోథాల్. గుజరాత్ రాష్ట్రంలో ఉన్న లోథాల్ సింధులోయ నాగరికత యొక్క ఒక ప్రత్యేకమైన స్థావరం. ఇది ఒక ముఖ్యమైన ఓడరేవు పట్టణంగా విలసిల్లింది. ఇక్కడ కనుగొనబడిన కృత్రిమ ఓడరేవు డాక్యార్డ్ సింధులోయ నాగరికత యొక్క సముద్ర వాణిజ్యానికి ఒక స్పష్టమైన నిదర్శనం. లోథాల్ తూర్పు ప్రాంతాలతో వాణిజ్య సంబంధాలను కొనసాగించడంలో కీలక పాత్ర పోషించింది. కాలిబంగన్.
రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న కాలిబంగన్ సింధు లోయ నాగరికత యొక్క మరొక ముఖ్యమైన స్థావరం. ఇక్కడ వ్యవసాయ క్షేత్రాలు మరియు అగ్ని బలిపీఠాల వంటి నిర్మాణాలు కనుగొనబడ్డాయి. ఇది ఆనాటి వ్యవసాయ పద్ధతులను మరియు మతపరమైన ఆచారాలను తెలియజేస్తుంది. కాలిబంగన్లో కనుగొనబడిన నాగలి చాలుల ఆనవాళ్లు వ్యవసాయం యొక్క ప్రాముఖ్యతను చాటుతున్నాయి. ధోలవీర. గుజరాత్లోని కచ్ ప్రాంతంలో ఉన్న ధోలవీర సింధులోయ నాగరికత యొక్క ఒక ప్రత్యేకమైన స్థావరం. ఇక్కడ అభివృద్ధి చెందిన మరియు ప్రత్యేకమైన నీటి నిర్వహణ వ్యవస్థ కనుగొనబడింది. పెద్ద రిజర్వాయర్లు మరియు కాలువలు నీటిని సమర్థవంతంగా ఉపయోగించుకునే వారి నైపుణ్యాన్ని తెలియజేస్తాయి. ధోలవీర యొక్క పట్టణ నిర్మాణం ఇతర సింధులోయ పట్టణాల నుండి కొంత భిన్నంగా ఉంటుంది. సింధులోయ నాగరికత యొక్క సంస్కృతి. సింధులోయ నాగరికత యొక్క సంస్కృతి వారి కళాఖండాలలో మరియు పట్టణ ప్రణాళికలో ప్రతిబింబిస్తుంది. వారు మట్టి పాత్రలు, పూసలు, ఆభరణాలు మరియు టెర్రకోట బొమ్మలను తయారు చేయడంలో నైపుణ్యం కలిగి ఉన్నారు. వారి కళలో సహజత్వం మరియు వివరాలకు ప్రాధాన్యత కనిపిస్తుంది. వారి నృత్య మరియు సంగీత సంప్రదాయాలు కూడా ఉండి ఉండవచ్చు. సింధులోయ నాగరికత యొక్క సంప్రదాయాలు. సింధులోయ ప్రజల సంప్రదాయాల గురించి ఖచ్చితమైన సమాచారం లేనప్పటికీ వారి పట్టణ ప్రణాళిక మరియు పరిశుభ్రతకు ఇచ్చిన ప్రాధాన్యత వారి క్రమశిక్షణ మరియు వ్యవస్థీకృత జీవన విధానాన్ని సూచిస్తుంది. వారి మత విశ్వాసాలలో ప్రకృతి ఆరాధన మరియు మాతృదేవత ఆరాధన ముఖ్యమైనవిగా భావిస్తున్నారు. వారి అంత్యక్రియల ఆచారాలు కూడా వైవిధ్యంగా ఉండేవి. సింధులోయ నాగరికత యొక్క వ్యాపార వ్యవహారాలు. సింధులోయ నాగరికత విస్తృతమైన వ్యాపార సంబంధాలను కలిగి ఉంది. లోథాల్ వంటి ఓడరేవుల ద్వారా మెసొపొటేమియా మరియు ఇతర ప్రాంతాలతో సముద్ర వాణిజ్యం జరిగేది. వారు వ్యవసాయ ఉత్పత్తులు, చేతివృత్తులు మరియు విలువైన ఖనిజాలను మార్పిడి చేసుకునేవారు. ప్రామాణిక బరువులు మరియు కొలతల వినియోగం వారి వ్యాపార లావాదేవీలలో ఖచ్చితత్వాన్ని మరియు క్రమబద్ధతను సూచిస్తుంది. సింధూ నది మరియు దాని ఉపనదుల తీర ప్రాంతాలు సారవంతమైన భూమితో వ్యవసాయానికి అనుకూలంగా ఉండేవి. సమృద్ధిగా నీటి వనరులు లభించడం వారి జీవనోపాధికి తోడ్పడింది. అయితే ఈ ప్రాంతాలు వరదలకు గురయ్యే అవకాశం ఉన్నప్పటికీ సింధు ప్రజలు తమ స్థావరాలను వరద ప్రభావిత ప్రాంతాల నుండి తెలివిగా ఎత్తుగా నిర్మించుకున్నారు. సింధులోయ నాగరికత యొక్క కట్టడాలు. సింధులోయ నాగరికత యొక్క కట్టడాలు వారి ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిదర్శనం. వారు కాల్చిన ఇటుకలతో నిర్మించిన చక్కటి మరియు ప్రణాళికాబద్ధమైన గృహాలను కలిగి ఉండేవారు. ప్రతి ఇంటికి వ్యక్తిగత స్నానాల గది మరియు అధునాతన మురుగునీటి కనెక్షన్ ఉండేది. ఇది వారి పరిశుభ్రతకు ఇచ్చిన ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మొహెంజో దారోలోని గొప్ప స్నానవాటిక గ్రేట్ బాత్ ఒక అద్భుతమైన నిర్మాణం. ఇది సామాజిక లేదా మతపరమైన కార్యక్రమాల కోసం ఉపయోగించి ఉండవచ్చు. హరప్పాలోని పెద్ద ధాన్యాగారాలు వారి ఆహార నిల్వ మరియు నిర్వహణ సామర్థ్యాన్ని తెలియజేస్తాయి. వారి పట్టణ ప్రణాళిక మరియు మౌలిక సదుపాయాలు ఆనాటి సమాజం యొక్క అత్యున్నత స్థాయి అభివృద్ధిని సూచిస్తాయి. క్రీస్తుపూర్వం 1900 ప్రాంతంలో సింధు నాగరికత యొక్క పతనం ప్రారంభమైంది. దీనికి గల కారణాలు ఇంకా పూర్తిగా తెలియలేదు. పర్యావరణ మార్పులు, నదీ ప్రవాహంలో వచ్చిన మార్పులు, తీవ్రమైన కరువులు లేదా ఇతర సామాజిక మరియు ఆర్థిక కారణాలు ఉండవచ్చని చరిత్రకారులు భావిస్తున్నారు. అయినప్పటికీ ఈ గొప్ప నాగరికత యొక్క ఆనవాళ్లు నేటికీ మనకు వారి అభివృద్ధి చెందిన జీవన విధానాన్ని తెలియజేస్తాయి. సింధు లోయ నాగరికత యొక్క స్థావరాలు, సంస్కృతి, సంప్రదాయాలు, వ్యాపార వ్యవహారాలు, నదీ తీర ప్రాంతాల పరిస్థితులు మరియు కట్టడాలు అన్నీ కలిసి ఒక ప్రత్యేకమైన మరియు అభివృద్ధి చెందిన నాగరికత యొక్క చిత్రాన్ని మన ముందుంచుతాయి. వారి పట్టణ ప్రణాళిక మరియు ఇంజనీరింగ్ నైపుణ్యం నేటికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈ పురాతన నాగరికత మానవ చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయంగా నిలుస్తుంది.